ఈరోజు నేను మంగళగిరికి రావడం జరిగింది మంగళగిరిలో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ క్రియేట్ చేశారు ఐ రియలీ వాంట్ థ్యాంక్ నారా లోకేష్ అన్న ఫర్ ఇన్వైటింగ్ మీ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నాట్ ఓన్లీ లైక్ నో వెల్తీ అండ్ హెల్తీ కూడా ఉండాలి అని చెప్పేసి ఒక మంచి ప్రోగ్రామ్ టెన్ కే రాన్ ట్వంటీ కే అని అద్భుతమైన ప్రైజెస్ పెట్టేసి ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ పీపుల్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనకు వచ్చారు రన్నింగ్ అథ్లీట్స్ వచ్చారు స్పోర్ట్స్ పీపుల్ వచ్చారు అవార్డు థ్యాంక్ వి వైబ్ అండ్ రాగా గారు ఫర్ ఆర్గనైజింగ్ దిస్ అండ్ ఐ ఐస్ ఫోర్ సే వన్ థింగ్ అండి నేను ఈరోజు మంగళగిరికి అడ్డబాటి వచ్చేటప్పుడు రోడ్స్ చూస్తున్నాను నీట్నెస్ చూస్తున్నాను క్లీన్నెస్ చూస్తున్నాను అద్భుతంగా ఉంది మంగళగిరిని ఒక ఒక మోడల్ టౌన్లో తీర్చిదిద్దుతున్నారు అవార్డు కంగ్రాచులేట్ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ నారా లోకేష్ గారు అండ్ అవార్డు థ్యాంక్ యూ అగేన్ ఎందుకంటే ఆయన నన్ను అనుకొని నన్ను ఈవెంట్కి పిలిచి ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నన్ను పాల్ అదేంటి పార్టిసిపేట్ చేసి చేయించినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ రీసెంట్గా మనకు అందరికీ తెలుసు విజయవాడలో వరదలు వచ్చాయి కానీ ఇంత తొందరగా అంటే లైక్ యూనో అసలు ఇలాంటి ఒక విపత్తు వస్తే చాలా టైం పడుతుంది కోలుకోవడానికి బట్ మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి లోకేష్ గారు కానివ్వండి మినిస్టర్స్ కానివ్వండి మొత్తం గవర్నమెంట్ అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి అందరూ కలిసి ఒక ప్రజలందరూ కలిసి దీన్ని మళ్ళీ రికవర్ అయ్యేటట్టు చేస్తున్నారు సో హ్యాట్స్ ఆఫ్ టు ది గవర్నమెంట్ హ్యాట్స్ ఆఫ్ టు ఎవ్రీబడీ వరల్డ్ అండ్ హ్యాట్స్ ఆఫ్ ది లొకేషన్ ఆఫ్ ఆర్గనైజింగ్ దిస్ బ్యూటిఫుల్ ఇవెంట్ అవును సార్ ఇప్పుడే స్టేజ్ మీద అందరూ ఎక్కడికెళ్ళినా కానీ కార్తికేయ త్రీ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు సో ఇది ఇండియా మొత్తం ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు నన్ను చూసి అరే నువ్వు థర్డ్ పార్ట్ ఎప్పుడు తీసుకున్నవారా అని అడుగుతున్నారు పర్సెంట్ కార్తికేయ త్రీ వస్తుందండి అండ్ అతి త్వరలో మీకు ముందు అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది అలాగే ఇప్పుడు నేను స్వయంభూ సినిమా షూటింగ్లో ఉన్నాను అందుకే ఈ గడ్డాలు మీసాలు షూటింగ్ పూర్తి చేసుకొని నైట్ బయలుదేరి వచ్చేసాను అండ్ మీ అందరినీ కలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం వచ్చింది మంగళగిరి మోడల్ ట మోడల్ సిటీ మోడల్ టౌన్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ